తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ మరియు వికలాంగుల శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని వారి నివాసం వద్ద కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడం జరిగింది. తెలంగాణలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివరించి వికలాంగులకు కావాల్సిన అవసరాల గురించి మెమొరాండం ఇవ్వడం జరిగింది. దానిలో ముఖ్యాంశాలు: 6,000 పింఛన్ పెంపు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇతర పొరుగు రాష్ట్రాల మాదిరిగా స్థానిక సంస్థల్లో అవకాశాలు, తీవ్ర వైకల్య వ్యక్తులకు పునరావాస కేంద్రం ఏర్పాటు, కర్ణాటక రాష్ట్ర మాదిరిగా విద్యలో 10%, ప్రైవేటు కంపెనీలో 5% ఉద్యోగాలు, మహారాష్ట్ర రాష్ట్ర మాదిరిగా చట్టం సెక్షన్ 92 పై ప్రత్యేక జీవో ఆదేశాలు, సంక్షేమ శాఖ జిల్లాలో స్వతంత్ర అధికారుల ఏడీల ఏర్పాటు, ఏపీ చంద్రబాబు గారిలాగా ప్రత్యేక వరాలు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన, జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు 5% కేటాయింపు జీవో అమలు, చట్టం సలహా సంఘం వెంటనే ఏర్పాటు చేసి చట్టంలోని అన్ని హక్కుల అమలు, అన్ని శాఖల్లో 4% ఉద్యోగాల భర్తీ, ప్రమోషన్లలో కూడా వర్తింపు చేయాలి. మంత్రి గారిని కలిసిన వారిలో రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ, కార్యదర్శి మెరుగు శివకృష్ణ, గౌరవ అధ్యక్షులు బండ జగన్, నాగరాజు, నరేష్, పాండు, రంజిత్, శివశంకర్ మరియు నిఖిత ఉన్నారు.